కోచింగ్ లేకుండానే పోటీ పరీక్షలకు సొంతంగా సిద్ధం కావాలనుకుంటున్నారా? ఇంటి వద్ద బంధువులు, మిత్రులు వస్తుండడంతో చదువు ముందుకు సాగడం లేదా? గ్రంథాలయానికి వెళ్లి చదువుకుందామంటే స్థలం దొరకడం లేదా? ఇలాంటి వారి కోసమే నగరంలో రీడింగ్ రూమ్లు వెలిశాయి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకు అవసరమైన అన్ని వసతులు కల్పిస్తున్నారు నిర్వాహకులు. karimnagarలో నిర్వహిస్తున్న రీడింగ్ హాల్స్ పై my3 కథనం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగ ప్రకటనలు వెలువరిస్తున్న నేపథ్యంలో కొలువు సాధనకు నిరుద్యోగులు పుస్తకాలతో కుస్తీ పడుతున్నారు. కొలువు సాధించాలంటే రోజుకు కనీసం 8 నుంచి 10 గంటలు చదవాలి. ఇలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని బీసీ, ఎస్సీ స్టడీ సర్కిళ్లు కోచింగ్ ఇస్తున్నాయి. జిల్లా గ్రంథాలయాల్లోనూ అన్ని రకాల సదుపాయాలు, తాజా పుస్తకాలు అందుబాటులో ఉంటున్నాయి. ఇక్కడ చదువుకునేందుకు పరిస్థితులు అందరికీ అనుకూలంగా ఉండవు. ఇంటి వద్ద చదువుకుందామంటే వీలు కాదు. ఇలాంటి వారి కోసమే రీడింగ్ రూమ్లను ఏర్పాటు చేశారు కొందరు నిర్వాహకులు. నిరుద్యోగులకు అండగా ఉండడంతో పాటు వారు ఉపాధి పొందుతున్నారు.
ముఖ్యంగా దిల్సుఖ్ నగర్, అశోక్ నగర్, అమీర్పేట లాంటి ప్రాంతాల్లో కొన్ని స్టడీ హాల్స్ అనేటువంటివి స్టార్ట్ చేయడం జరిగింది. సో అదే ఆలోచనతోటి అక్కడ ఉన్నటువంటి విధానాన్ని అనుసరిస్తూ మన karimnagarలో కూడా ఈ స్టడీ హాల్ను ప్రారంభించడం జరిగింది. ఈ స్టడీ హాల్లో ముఖ్యంగా ఇండివిజువల్ క్యాబిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా వరకు కొంతమంది స్టూడెంట్స్ ఆన్లైన్లో, కొంతమంది ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకున్నప్పటికీ కూడా ఆన్లైన్లో ముఖ్యంగా ఆన్లైన్ తీసుకునే వాళ్ళకి ఇంటి దగ్గర అయితే వాళ్ళకి వైఫై ఒకటి అవసరం పడుతుంది, నెట్ కనెక్షన్ కూడా ఇబ్బంది అవుతుంది. సో కాబట్టి ఇక్కడ స్టడీ హాల్కి రావడం వల్ల ఇక్కడ మేము ఫ్రీగా వైఫై ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇండివిజువల్ క్యాబిన్స్ ఉండడం వల్ల వాళ్ళు వ్యక్తిగతంగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చదువుకోవడానికి అనుకూలంగా ఉండేటువంటి వాతావరణాన్ని కల్పించడం జరుగుతుంది. సో అదేవిధంగా కొన్ని బుక్స్ను కూడా ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసం స్టడీ సర్కిల్ పెట్టేశాము. karimnagarలో విజేత విద్యార్థి స్టడీ సర్కిల్ ఉంది. ఆల్ కాంపిటీషన్ ఎగ్జామ్స్ కోసం మా దగ్గర చాలామంది ప్రిపేర్ అవ్వడానికి వస్తారు. మేము వైఫైను, water facilities, news paper, cabins, separate cabins కూడా ఉంటాయి. లేడీస్కి సపరేట్, జెంట్స్కి సపరేట్ క్యాబిన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మా దగ్గర. మాది బ్రాంచెస్ ఒకటి విజేత ముకరంపూర్లో ఉంటుంది, ఇంకోటేమో విద్యార్థి అని మన శ్రీరామ బుక్ స్టాల్ దగ్గర ఒకటి ఉంటుంది. ప్రజెంట్ విద్యార్థిలో 110 నెంబర్స్ ప్రిపేర్ అవుతున్నారు. విజేతలో 100 నెంబర్స్ ఉన్నారు ప్రజెంట్. అయితే మేము కూడా ప్రిపేర్ అయి ఉంటుంది. అందులో ఈ ఇంట్లో డిస్టర్బెన్స్ అది ఇది ఉంటుందని చూసి దానికోసం స్టూడెంట్స్ను కొంచెం మంది గ్యాదర్ చేసి మాకు దగ్గర ఉన్న వాళ్ళను చిన్నగా ప్రొవైడ్ చేసాం ఫస్ట్. అది సక్సెస్ అయ్యి వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్, విద్యార్థులు కూడా మా దగ్గరకు వచ్చి చాలామంది సాటిస్ఫాక్షన్ అయ్యారు. కాంపిటీషన్ ఎగ్జామ్స్ కాదు, నీట్, ఎంసెట్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ప్రిపేర్ అవుతూ ఉంటారు మా దగ్గర.
karimnagar లో రీడింగ్ హాల్స్ కు ఇప్పుడిప్పుడే గిరాకీ పెరుగుతోంది. మంకమ్మతోట, ముకరంపుర బస్టాండ్ సమీపంలో, కోతిరాంపూర్ తదితర ప్రాంతాల్లో కొందరు నిర్వాహకులు వీటిని ఏర్పాటు చేశారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు అవసరమైన పుస్తకాలతో పాటు free internet, news papers, competitive magazines అందుబాటులో ఉంచుతున్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ప్రత్యేక క్యాబిన్లు ఏర్పాటు చేశారు. ఒక్కొక్కరి నుంచి నెలకు 1000 నుండి 1500 రూపాయల వరకు అభ్యర్థుల నుండి వసూలు చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. హైదరాబాద్ లాంటి నగరాల్లో మాత్రమే అందుబాటులో ఉన్న రీడింగ్ రూమ్స్ karimnagar లో సైతం ఏర్పాటు చేయడంతో నిరుద్యోగ యువత వీటిని సద్వినియోగం చేసుకుంటున్నారని సక్సెస్ రీడింగ్ హాల్ నిర్వాహకుడు సదానందం తెలుపుతున్నారు. తాము ప్రిపేర్ చేసిన మోడల్ పేపర్స్తో తమ వద్ద ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మాక్ టెస్టులు కూడా నిర్వహిస్తామని తెలిపారు. గతంలో తాము కూడా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే సమయంలో ఇంటి వద్ద సరైన వసతులు లేకపోవడంతో ఇలా రీడింగ్ హాల్స్ ఏర్పాటు చేశామని విద్యార్థి రీడింగ్ హాల్ నిర్వాహకుడు అనిల్ తెలిపారు.
నేను 1 ఇయర్ నుండి డిఎస్సి ప్రిపేర్ కావడం జరుగుతుంది. ఈ సక్సెస్ కోచ్ ఈ స్టడీ హాల్లో చాలా మంచి పీస్ఫుల్ వాతావరణంలో ప్రిపరేషన్ కావడం జరుగుతుంది. గతంలో గురుకుల కూడా రాయడం జరిగింది. సార్ వాళ్ళు అన్ని రకాల ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ కానీ, లైట్స్ కానీ అన్నీ ఏ కొరత లేకుండా తీర్చడం జరుగుతుంది. సార్ వాళ్ళు కూడా.
ఇక్కడ మంచి వాతావరణం ఉంటుంది చదువుకునేటట్టు. సెంట్రల్ లైబ్రరీలో అయితే సపరేట్ క్యాబిన్స్ ఉండవు. ఇందులో అయితే సపరేట్ క్యాబిన్స్ ఉంటాయి, వైఫై ఉంటుంది, అన్ని సౌకర్యాలు ఉంటాయి. News papers, magazines, test papers conduct చేస్తారు సార్ వాళ్ళు. అది కూడా హెల్ప్ అవుతుంది అందరికీ. సార్ కూడా ఏమన్నా డౌట్స్ ఉన్నా ఏమన్నా చెప్తారు ఇక్కడ మ్యాథ్స్కు సంబంధించి.